నెల రోజుల క్రితం నేను ఒక పని మీద బ్యాంకుకి వెళ్ళాను. అక్కడ ఒక కస్టమర్ బ్యాంక్ మేనేజర్తో చాలా గొడవ పడుతున్నాడు. మిగతా ఎంప్లాయీస్ మేనేజర్కి సపోర్టివ్గా మాట్లాడుతున్నారు. అక్కడున్న కొంతమంది కస్టమర్స్ వాళ్ళని సముదాయించడానికి ప్రయత్నిస్తున్నారు. విషయం ఏంటా అని ఆరా తీస్తే ఒక పెద్దావిడ ఫిక్స్డ్ డిపాజిట్లో 4 లక్షలు దాచుకొని నామినీ రిజిస్ట్రేషన్ చేపించుకోలేదు. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ నలుగురు కొడుకులు లీగల్ హైయర్ సర్టిఫికెట్ తీసుకొచ్చి క్లెయిమ్ సబ్మిట్ చేశారు. అంతా ప్రాసెస్ అయిన తర్వాత ఆ మేనేజర్ ఆవిడ డిపాజిట్ క్యాన్సిల్ చేసి ఆ అమౌంట్ని నలుగురు కొడుకులకి సమానంగా ట్రాన్స్ఫర్ చేశారు. నెక్స్ట్ డే బ్యాంక్ వాళ్ళు అకౌంట్ క్లోజ్ చేద్దామని చూస్తే అకౌంట్లో TDS and premature close charges పెండింగ్లో ఉన్నాయి. బ్యాంక్ వాళ్ళు నలుగురికి కాల్ చేసి ఇది పరిస్థితి అని ఎక్స్ప్లెయిన్ చేసినా ఎవ్వరూ డబ్బు కట్టడానికి ముందుకు రాలేదు. మేము అంత్యక్రియల్లో ఇంత ఖర్చు పెట్టామని ఒకరు, భోజనాలకు చాలా ఖర్చు అయిందని ఇంకొకరు, ఇలా ఎవరికి వారు వాళ్ళు పెట్టిన ఖర్చులనే చెప్పుకున్నారు. 3 నెలల పాటు ఆ అకౌంట్ అలాగే ఉండిపోయింది. అకౌంట్ ఎన్పిఏ అవుతుంది, పెద్దావిడ పేరు పాడవుతుంది అని బ్యాంకు వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. ఒకరోజు వాళ్ళ పెద్దబ్బాయి గోల్డ్ రిలీజ్ కోసం బ్యాంకుకు వచ్చారు. మేనేజర్ గోల్డ్ లోన్ అమౌంట్ కట్టే వరకు వెయిట్ చేసి కట్టాక గోల్డ్ రిలీజ్ ఆపేశారు. దాంతో చాలా పెద్ద గొడవైంది. అదే ఆ రోజు నేను వెళ్ళేసరికి జరుగుతున్న గొడవ. అయినా సరే వాళ్ళ అబ్బాయి డెబిట్ బ్యాలెన్స్ క్లియర్ చేయడానికి మాత్రం ఒప్పుకోలేదు. బ్రాంచ్లో ఉన్నంతసేపు అతను వాళ్ళమ్మ తనకు ఎంత అన్యాయం చేసిందో, మిగతా వాళ్ళకంటే తను ఎంత నష్టపోయింది, తనకి మిగతా వాళ్ళకంటే ఎంత తక్కువ ఆస్తి వచ్చిందో చెప్తూనే ఉన్నాడు. మొత్తం విన్నాక చాలా బాధ అనిపించింది. పాపం పెద్దావిడ అనవసరంగా కష్టపడి కొడుకుల కోసం ఆస్తి దాసి ఇచ్చింది అనిపించింది. ఇలాంటి వాళ్ళను మీరెక్కడైనా చూసారా? చూస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Roja and you are watching Wealth Info Creation. జీవితంలో ఎప్పుడైనా మరణం సంభవించవచ్చు. సడన్గా మీకు ఏదైనా జరగకూడనిది జరిగితే మీ ఇన్వెస్ట్మెంట్, బ్యాంక్ అకౌంట్స్ ఏమైపోతాయి ఎప్పుడైనా ఆలోచించారా? చాలామంది ఎదుర్కొనే సాధారణ సమస్య చనిపోయిన వ్యక్తి అకౌంట్ నుండి డబ్బు తీయడం ఎలా అని. వ్యక్తి మరణం తర్వాత అతని కుటుంబ సభ్యులు ఏటీఎం ద్వారా డబ్బు తీసుకోగలరు, కానీ ఫిక్స్డ్ డిపాజిట్గా జమ చేసిన డబ్బును తీసుకోలేదు. భారత ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని ఖాతా నుండి చెక్కు ద్వారానే కాదు, ఏటీఎం ద్వారా డబ్బు విత్డ్రా చేసినా కూడా అది నేరమే. ఇలా చేయడం వల్ల సమస్యలు కూడా రావచ్చు. మరేం చేయాలి? ఎవరైనా చనిపోతే వారి బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బు ఎలా విత్డ్రా చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం, లీగల్ ప్రక్రియ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వీడియో చూడండి, ఇది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరూ బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసినప్పుడు వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిని నామినీగా ఎంచుకుంటారు. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత నామినీ బ్యాంకుకి వెళ్ళి చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికెట్, బ్యాంకు వాళ్ళు అడిగిన ఇతర పేపర్స్, నామినీ యొక్క కేవైసీ ఇవ్వాల్సి ఉంటుంది. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ తర్వాత బ్యాంక్ చనిపోయిన వ్యక్తి ఖాతా నుండి నామినీ ఖాతాలోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంతేకాని నామినీ మరణించిన వ్యక్తి ఖాతా నుండి ఎలాంటి మొత్తాన్ని విత్డ్రా చేయలేడు. అది చావు ఖర్చులకైనా అంత్యక్రియలకైనా సరే. నామినీ కేవలం డబ్బుకు సంరక్షకుడు మాత్రమే. డబ్బు మరణించిన వారి వారసులందరికీ సమానంగా చెందాలి. అలా కాకుండా ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే నామినీగా ఒక కొడుకు ఉన్నట్లయితే తండ్రి మరణం తర్వాత ఆ నామినీగా ఉన్న కొడుకు మొత్తం డబ్బు వాడుకున్నట్లయితే మిగతా ముగ్గురు అతనిపై పోలీసులకి ఫిర్యాదు చేయవచ్చు. అతనికి IPC section 379 క్రింద 3 సంవత్సరాలు జైలు శిక్ష లేదా కొంత జరిమానా పడవచ్చు. వాడి అదృష్టం బాగాలేకపోతే రెండూ పడవచ్చు. ఇదంతా నామినీ ఉన్నట్లయితే. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఓపెన్ చేసినప్పుడు నామినీని ఎంచుకున్నట్లయితే అతని మరణం తర్వాత చట్టబద్ధమైన వారసులు వారసత్వ ధృవీకరణ పత్రం, లీగల్ హయ్యర్, చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికెట్ బ్యాంకులో సబ్మిట్ చేసి వారసులందరూ ఒప్పుకున్న తర్వాత మరణించిన వారి ఖాతా నుండి డబ్బు ఉపయోగించాలి. అయితే చనిపోయిన వ్యక్తి అకౌంట్లో డబ్బు ఎంతకాలం నిల్వ ఉంటుంది, దానిని ఎప్పుడు క్లెయిమ్ చేసుకోవాలి అనే దానిపై ఖచ్చితమైన పరిమితి లేదు. ప్రియమైన వ్యక్తి మరణం కారణంగా మీరు కోలుకోవడానికి కొంత టైం తీసుకోవచ్చు, కానీ వీలైనంత తొందరగా క్లెయిమ్ చేసుకోవడం మంచిది. సాధారణంగా బ్యాంక్ సరైన డాక్యుమెంటేషన్ స్వీకరించిన తర్వాత 10 to 15 working డేస్లో అమౌంట్ రిలీజ్ చేస్తుంది. RBI regulation ప్రకారం ఒక అకౌంట్ లేదా మెచ్యూరిటీ అమౌంట్ 10 years పాటు ఇనాపరేటివ్గా ఉంటే అది అన్క్లెయిమ్డ్ కేటగిరీలోకి వెళ్తుంది. తర్వాత దాన్ని క్లెయిమ్ చేసుకోవడం కష్టం. కొంతమంది తమ ఆస్తుల వివరాలు, ఇన్కమ్ డీటెయిల్స్ గోప్యంగా ఉంచాలనుకుంటారు. అలాంటి వారు అకస్మాత్తుగా చనిపోతే అకౌంట్ డీటెయిల్స్, ఇన్వెస్ట్మెంట్స్ కుటుంబ సభ్యులకు తెలియకపోతే ఇలాంటివి జరిగే ప్రమాదం ఉంది. కరోనా టైంలో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు కూడా. అందుకే బయట వాళ్ళకు కాకపోయినా మీకు కావలసిన వాళ్ళతోనైనా అన్నీ షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. భార్యాభర్తలు, business partners joint accounts run చేస్తూ ఉంటారు. మరి అలాంటి వారిలో ఒకరు మరణిస్తే ఆ ఖాతా పరిస్థితి ఏంటి? ఖాతాపై సంతకం చేసిన వారిలో ఒకరు ప్రైమరీ అకౌంట్ హోల్డర్, ఇంకొకరు సెకండరీ అకౌంట్ హోల్డర్. వీళ్ళిద్దరికీ కూడా ఖాతాలో ఉన్న అమౌంట్ పైన సమాన అధికారం ఉంటుంది. అయితే ఇద్దరిలో సెకండరీ అకౌంట్ హోల్డర్ మరణించినట్లయితే ప్రైమరీ అకౌంట్ హోల్డర్ ఖాతాను, దానిలోని డబ్బును ఎలాంటి అంతరాయం లేకుండా కొనసాగించవచ్చు. ఒకవేళ ప్రైమరీ అకౌంట్ హోల్డర్ మరణించినట్లయితే సెకండరీ అకౌంట్ హోల్డర్ ఖాతాను క్లోజ్ చేయాల్సి ఉంటుంది. కానీ సెటిల్మెంట్ టైంలో అతను అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం విత్డ్రా చేయగలడు. ఒక వ్యక్తి బ్యాంక్ నుండి ఏదైనా లోన్ తీసుకొని దాని టెన్యూర్ కంప్లీట్ అవ్వకుండానే చనిపోయినట్లయితే అతని వారసులు దాన్ని ఎలా క్లియర్ చేయాలి? చనిపోయిన వ్యక్తి యొక్క social media accounts like Facebook, Twitter, Instagram, WhatsApp, PhonePe, Google Pay వంటివి ఎలా యాక్సెస్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. So to watch more videos, don't forget to subscribe our Wealth Info Creation. Thank you for watching. We'll meet in the next video.